హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చి యాడ్ ఈరోజు మనకి మిర్చి యాడ్కి అరవల్స్ వచ్చేసి తొంభై ఆరు వేల మిర్చి బస్సాలు అయితే యాడ్కి అయితే రావడం అయితే జరిగింది అలాగే మన మిర్చి యార్డ్లో అయితే పెద్ద హడావుడి అయితే ఏం లేదండి సేల్స్ పరంగా చూసుకుంటే చాలా సేల్స్ అయితే చాలా తక్కువగా జరిగింది హడావుడి ఈరోజు మంగళవారం అండి ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి నాలుగో తారీఖు అండి రెండు వేల ఇరవై సంవత్సరం కాబట్టి ఈరోజు చాలా వరకు అయితే అరవల్స్ అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి కానీ కనపడుతుంది చాలా తక్కువగా అయితే కనబడుతుంది బోర్డు ప్రకారం అయితే తొంభై ఆరు వేల మిర్చి బస్సాలు అయితే మిర్చి అడుగు రావడం అయితే జరిగిందని పెట్టారు అలాగే సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ చాలా తక్కువగా వీక్గా ఉందండి ఈరోజు సేల్స్ ఈరోజు మంగళవారం అయినా కానీ వీక్గా ఉంది ఈరోజు సేల్స్ పెద్దగా లేదండి మార్కెట్లో సరుకు కూడా అంతగా ఈ ఈరోజు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన ఉన్న గంట సములు యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది ఈరోజు మిర్చి ధరలు అయితే చూసుకుందాం ఇంకా ఈరోజు ఎలా ఉన్నా ఏంటి అనేది ఈరోజు మిర్చి ధరలు ఈరోజు చూసేసుకుందాం ఇంకా మిర్చి ధరలు తెలుసుకుందామండి ఇంకా ఈరోజు తేజా వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మెతకలో పాల రకాలే కానీ ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలాగే వేడి అలాగే కొంచెం తెలపర కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు డీలెక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే వేసారండి మార్కెట్ తేజ వచ్చేసి ఈరోజు అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అండి దేవనూరు డీలెక్స్ అండి తొమ్మిది వేల నుంచి మెతకలు అయితే వేస్తున్నారండి మెతకలు కానీ పాలా రకాలు కానీ తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం వేస్ట్లో చేసి పదివేలు బెస్ట్ ఉంటే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేలు వందలు డీలక్స్ క్వాలిటీ ఉంటారు పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది అప్పని లేదండి రేట్ అనేది పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి దయచేసి అండి పాల రకాలు తీసుకొస్తున్నాను విచ్చ్యాడ్కి దయచేసి మీరు ప్రతిరోజు వీడియోలో ఉండి ప్రతిరోజు పాల రకాలు అయితే తీసుకొని ప్రతి ప్రతిరోజు అనౌన్స్మెంట్ అయితే చేస్తాము ప్రతి ఒక్కరు గమనించుకుని డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు ఏ రోజు ఏ రోజు ధర ఆ రోజు అయితే పడుతుంది ఏ మంచి ధర పలికిన రోజు అమ్ముకొని వెళ్ళిపోవడమే అలాగే దాని చూసుకున్నట్లయితే లక్ష ముప్పై వేల మిర్చి బస్సాలు అయితే మిర్చి అటుకు అయితే రావడం జరిగింది దానివల్ల నిన్న ఒక ఐదు రూపాయలు తగ్గేయడం అనేది మచ్చుల్లో కూడా రెండు రూపాయలు అయితే పద్నాలు తేజ వచ్చేసి పద్నాలుగు వేలు రెండు వందలు వేసి మచ్చులకు వచ్చినప్పుడు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి నిన్న వచ్చేసి మాత్రం పద్నాలుగు వేలే జరిగిందండి ఈరోజు కూడా పద్నాలుగు వేలే మార్కెట్ అండి ఈరోజు అండి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది తొమ్మిది వేల నుంచి టూ మీడియం మీడియం వేస్ట్లో వచ్చేసి పదివేలు పదివేల ఐదు అయితే డెలక్స్ అయితే జరిగింది తొమ్మిది వేల నుంచి వేలు పదివేల ఐదు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇక క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి మార్కెట్ మొత్తంలో తక్కువగా కొన్ని రకాలైతే చాలా తక్కువగా కనబడుతుందండి ఎక్కువగా మనకు వచ్చేసి తేజ త్రీ ఫోర్ వన్ నెంబర్ ఫైవ్ ఎక్కువగా కనబడుతుందండి బంగారం కూడా కొంచెం అక్కడక్కడ తగులుతున్నాయండి ఇక రో కుబేరా కానీ రోమి టూ సిక్స్ అండ్ టూ సెవెన్ త్రీ కానీ డబ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ సింగంట ఎక్కడ అసలు చాలా తక్కువగా అయితే మార్కెట్లో కాబడుతుంది క్వాలిటీలు అనేవి చాలా తక్కువగా అయితే కనబడుతున్నాయి క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇక ఎక్కువగా వచ్చేసి ఇది ఎల్లో కూడా మార్కెట్లో అయితే కనబడట్లేదండి జీని రకం కొత్తగా క్వాలిటీ వచ్చిందంటే ఒకటి అది ప్రతి దాని గురించి అయితే వివరంగా అయితే మనం వీడియో వరకు చూరుగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు ఎన్ వరకు చూడండి ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క రేట్లు అయితే మీకు అయితే అర్థమవుతుంది మనకి మార్కెట్లో ఏమేమి క్వాలిటీలు కనబడియో వాటి గురించి మనం ఆ మార్కెట్ అయితే డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుందండి క్లాసిక్ క్వాలిటీ అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి పదివేలు పదివేల అయితే మార్కెట్ జరిగింది అండి షార్క్ కొన్ని చూసుకున్నట్లయితే అండి నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేలు ఏదైనా డీలెక్స్ అయితే జరిగిందండి బుల్లెట్స్ చూసుకున్నట్లయితే బుల్లెట్స్ బులెట్స్ కూడా కనపడట్లేదండి ఎక్కడో ఎక్కడ అసలు నాకైతే టచ్ కూడా అవ్వలేదండి బుల్లెట్స్ అయితే అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగ్ అండి తక్కువగా ఉన్నాయండి క్వాలిటీని ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉన్నందుకు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే నెంబర్ ఫైవ్ చూసుకున్నాం నెంబర్ ఫైవ్ కొంచెం తొమ్మిది వేల నుంచి మెతకలు పాల రకాలే జరుగుతుందండి ఇటు మీడియం మీడియం విషయంలో వచ్చేసి ప పదివేలు ప పదకొండు వేలు బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ చిన్న ముందు పదమూడు వేలు పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేల వరకు అయితే మార్కెట్ చూశానండి పదిహేను వేల వరకు అయితే జరుగుతుందండి నెంబర్ ఫైవ్ అనేది సూపర్ టెన్ అలాగే త్రీ థర్టీ ఫోర్ అండి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి పదకొండు వేల నుంచి ఇటు మీడియం మిని బెస్ట్లో పన్నెండు వేలు బెస్ట్ ఉన్న అందులో పదమూడు వేలు అయితే జరిగిందండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ పదమూడు వేల వరకు అయితే జరిగిందండి అక్క ఇక సూపర్ టెన్ డీలక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అంటే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం ఇన్వెస్ట్లో చేసి పదివేలు పదివేల ఐదు వందలు డీలక్స్ ఉన్న బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదమూడు వేలు పద పదమూడు వేల ఐదు వందలు డీలాక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు టాప్ అయితే మార్కెట్లో చూసారండి పదిహేను వేల ఐదు వందలు త్రీ ఫోర్ డీలాక్స్ క్వాలిటీ అయితే వేశారండి అలాగే రెండు వేల ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ చూద్దాం అండి ఈరోజు ఈ రెండు ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ వచ్చి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పొమ్మిది వేలు పదివేలు బెస్ట్లు ఉండే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి బంగారం చూద్దాం అండి ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉండే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే చూశానండి అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకుందాం అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది మీడియమేడ్ బెస్ట్ వచ్చి పదకొండు వేలు బెస్ట్లు ఉన్నారో పన్నెండు వేలు డీలక్స్ ఉన్నది పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే కుబేర టూ సెవెన్ త్రీ చూద్దామండి ఈరోజు కుబేర టూ సెవెన్ త్రీ తక్కువగా మార్కెట్లో కనబడుతుందండి కుబేర చూసుకుందాం ఫస్ట్ పదివేలు నుంచి అయితే మార్కెట్ జరిగినప్పుడు పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల డీలెక్స్ అయితే జరిగిందండి ఇక టూ సెవెన్ త్రీ కూడా చూద్దామం అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది రెండు మీడియమేడ్ బెస్ట్ వచ్చేసి పదివేలు డే బెస్ట్ ఉండే మాత్రం పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉన్న డిలెక్స్ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి రో టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పదివేల నుంచి మీడియం మెడియన్ మెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ ఉండే మాత్రం పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ అంటే పదమూడు వేలు పదమూడు వేలు రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి అండి రోమీ టూ సిక్స్ వచ్చేసి అలాగే జీని అంటాండి జీనీ కొత్త రకం అండి పది పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి జీని వచ్చేసి అలాగే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూద్దాం అండి టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఇటు మీడియం మెడిమేషన్లు మెతకలో పాల రకాలు అయితే తీసుకొస్తున్నారు దయచేసి మెతకులో పాల రకాలు అయితే తీసుకురావద్దండి టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువ అక్కడ ఒక్కొక్క చోట కనబడుతుందండి ఎక్కువగా కనబడట్లేదండి చాలా రకం క్వాలిటీలు అయితే మనకైతే మార్కెట్లో అయితే కనబడట్లేదండి చాలా క్వాలిటీలు అయితే కనబడట్లేదు ఎక్కువగా తేజ త్రీ ఫోర్ వన్ క్వాలిటీలు ఆరు మూడు క్వాలిటీలు డీడీలు నెంబర్ ఫైవ్లే కనపడుతుంది అండి ఎక్కువగా వచ్చేసి ఇక మిగతా రకాలన్నీ కొన్ని కొన్ని అసలు చాలా తక్కువ అయితే మార్కెట్లో అయితే కనపడుతున్నాయండి అలాగే ఈరోజు టూ సెవెన్ టూ సెవెన్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం మిస్ట్లు వచ్చేసి పదివేలు పదివేలు అంతలో డీలెక్స్ అయితే జరుగుతుందండి ఇక ఎల్లో మిర్చి చూద్దామండి ఎల్లో మిర్చి అసలు మార్కెట్లో కనబడట్లేదండి ఎల్లో చూసుకున్నట్లయితే మిర్చి అట్లా అసలు ఎక్కడ కనబడట్లేదు అలాగే తాలు విషయానికి వస్తే అండి తాలు చూసుకుందామండి ఈరోజు తేజ తాలు వచ్చేసి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అది జరుగుతుందండి ఆరు రంగులు కలగల సైజులు ఉంటే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు రంగులు రంగు డీలక్స్కి మంచి ఆరుదల రంగు సైజు ఉంటే మాత్రం తొమ్మిది వేల వరకు అయితే తేజ అయితే మార్కెట్ నడుస్తుందండి సీడ్ తాలు చూద్దామండి సీడ్ వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే వస్తున్నారు అలాగ బెస్ట్లు రంగులు సైజులు కలగల బెస్ట్లు ఉంటే మాత్రం ఐదు వేలు డీలక్స్ అయితే ఆరు వేలు అయితే వస్తున్నారండి తాలు సీడ్ తాళొచ్చేసి ఆరు వేలు అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందామండి త్రీ ఫోర్ వన్ తాలు చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే ఎనిమిది వేలు కలకలపులో అయితే ఎనిమిది వేలు అయితే వేస్తున్నారు అండి ఆరుమూరు తాలు చూద్దామం ఆరుమూరు తాలు వచ్చేసి ఐదు వేల నుంచి ఇటు రంగుల కలకలపు సైజులు ఉన్న మాత్రం ఆరు వేలు ఐదు వేల నుంచి ఆరు వేలు అయితే వేస్తున్నారు ఆరుమూరు షార్క్లు అండి షార్క్ కోన్ తాల్ చేసి ఆరు వేల రంగులు సైజులు కాగలిపి కొంచెం తేజ టైప్ ఉంటే ఆరు వేల వరకు అయితే వేస్తున్నారండి అలాగే త్రీ థర్టీ ఫోర్ బంగారం తాలు చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి ఇది ఫ్రెండ్స్ ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉన్నది ప్రతి ఒక్కరు గమనించుకుని మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజైతే మీకైతే అప్డేట్ అయితే ఉంటుంది ప్రతిరోజు మన ఛానల్లో ప్రతిరోజు మిర్చి మార్కెట్ ఏ రోజు ధరలో ఆ రోజే మన మిర్చి మార్కెట్లో ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఇవ్వడం అయితే అప్డేట్ అయితే జరుగుతుంది అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న ఘంటసం బ్లాక్టర్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్